మన ఎవరైనా కొట్టడానికి వస్తే మనం ఊరుకుంటామా? కొడతాము.
రాహుల్ గాంధీ తెలివి లేదు.
రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకుడిగా పనికిరాడు. వాస్తవానికి అయితే ఆయనకు అనుభవం లేనటువంటి పిల్లకాకి.
ఆర్మీ మీద ఫస్ట్ మొదటగా ఆయనకు నమ్మకం లేదు. మన ఇండియన్ ఆర్మీ ప్రపంచ దేశాల కల్లా అత్యధికమైన శక్తివంతమైన ఆర్మీ.
उधर से ट्रंप ने एक इशारा किया, फोन उठाया, कहा मोदी जी क्या कर रहे हो, नरेंद्र सरेंडर, और जी हजूर करके नरेंद्र मोदी जी ने ट्रंप के इशारे का पालन किया।
Pakistan పై అయితే ఆపరేషన్ సింధూర్ చేపట్టింది భారత్. అయితే సైనిక చర్యను ఆపేశారు తర్వాత. అయితే రాహుల్ గాంధీ ఏమంటున్నారు అంటే డొనాల్డ్ ట్రంప్ ఒత్తిడితోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సైనిక చర్యను ఆపారని చెప్పి అన్నారు. ఇది కరెక్టేనా కాదా?
అది కరెక్ట్ అని నేను చెప్పాను. కాకపోతే మన దేశం ఇంకెవరన్నా వస్తే మనం పోరాడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చేస్తున్నాం, అంతేగాని ఎవరో ఒత్తిడి చేసిందని కాదు. మన ఎవరైనా కొట్టడానికి వస్తే మనం ఊరుకుంటామా? కొడతాము. అదే మనం చేసినాం అంతే.
అంటే ట్రంప్ ఒత్తిడితోనే ఇట్లా చేశారని చెప్పేసి అంటే భారత ప్రతిష్ట ఏమైనా దెబ్బతీస్తుంది ఇది?
ట్రంప్ ఒత్తిడి లేదు, ఎవడు ఒత్తిడి కంపల్సరీ దెబ్బతీస్తారు. ఎందుకు ఎవరో ఒత్తిడి మీద మనం ఎందుకు చేస్తాం? మనం ఇంకొచ్చారు కాబట్టి మనం కొట్లాడడం అంతే.
ఆ రకంగా ప్రపంచ దేశాల ముందు మన భారతదేశం యొక్క పరువు తీయడం సమంజసం కాదనే భావిస్తున్నాం. ఎందుకంటే మన ఇంట్లో ఏ సమస్య ఉన్నా ఇంట్లో మాట్లాడుకోవాలి తప్ప ప్రపంచ దేశాల ముందు చులకన చేసి మాట్లాడడం ఇది చాలా బాధాకరమైన విషయం, దురదృష్టకరం కూడా.
ఇప్పుడు రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే మన దేశాన్ని కించపరిచే విధంగా ఉన్నాయి. ఎందుకనంటే మన మోడీ గారు ఉన్నంత వరకు డొనాల్డ్ ట్రంప్ గారు కాదు కదా, అమెరికా అంత ప్రపంచ దేశాల్లో అమెరికా అన్నింటిలో మొదటి స్థానంలో ఉంది. కాకపోతే డొనాల్డ్ ట్రంప్ గారు చెప్తేనే ఆపరేషన్ సింధూర్ ఆగిపోయింది అనేది అది అవాస్తవం. అది రాజకీయ లబ్ధి కొరకు. ఇప్పుడు మన దేశ అంతరంగిక కళలో వచ్చినప్పుడు మనం అంతా ఒక యూనిటీగా ఉండాలి. ఒక రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా మన ఆర్మీని గౌరవించే విధంగా ప్రతి మాట మాట్లాడాలి. నువ్వు ఆ రాజకీయాలు అంతరంగిక ఏమన్నా ఉంటే అవి పార్లమెంట్లో చర్చించుకోండి, అంతేగాని దేశానికి సంబంధించిన రక్షణ విషయంలో కానీ ఇట్లా అన్ని తెలిసిన జ్ఞానవంతులైనటువంటి రాహుల్ గాంధీ గారు ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. జ్ఞానవంతుడని ఆయనకు ఆయన అనుకుంటున్నాడు తప్పితే అదేం లేదు. దేశానికి కించపరిచే విధంగా ప్రతి మాట మాట్లాడుతున్నాడు.
అంటే రాహుల్ గాంధీకి నేను ఒకటే అంటే నేను అనుకునేది ఏంటంటే రాహుల్ గాంధీకి తెలివి లేదు. ఇది దేశ అంతర్గత విషయము, ఒక ఇంటి కుటుంబ విషయము, కుటుంబం లోపలనే మాట్లాడుకోవాలి. కానీ ఏదో అమెరికా డొనాల్డ్ ట్రంప్ అన్న విషయాన్ని ఆయన రాజకీయం చేయడం అనేది చాలా దురదృష్టకరమైన చర్యగా నేను భావిస్తున్నాను ఆయన మాట్లాడిన విధానాన్ని.
రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకుడిగా పనికిరాడు. వాస్తవానికి అయితే ఆయనకు అనుభవం లేనటువంటి పిల్లకాకి. ఎందుకంటే ఒక పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి సీనియర్గా ఉంటే ఆ సీనియర్గా ఉన్నటువంటి వ్యక్తికి అన్నీ తెలిసి ఉంటాయి. కాబట్టి ఈ పిల్లకాకి ఏం తెలియదు. కానీ ఈయన మాట్లాడడానికి మనం సమాధానం చెప్పడం కూడా తప్పు. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ ఎవరు? ఆయన మన దేశానికి ఏమైనా సైనిక చర్య తీసుకోవద్దు అని చెప్పడానికి ఎంతమంది 28 మంది చనిపోయినప్పుడు నీకు అసలు ఆలోచన లేదా? ఎవరు చనిపోయారు? భారతీయ పౌరులుగా చనిపోయింది. ఆ భారతీయ పౌరులు చనిపోయినప్పుడు నువ్వు ఏం చేసినావు? నువ్వు కనీసం సంతాప చెప్పి వాళ్ళ దగ్గరికి పోయి ఓదార్చిన ఆలోచన నీకు లేదు. నువ్వు ప్రతిపక్ష నాయకుడు ఎట్లా అవుతావు? కాబట్టి రాహుల్ గాంధీకి ఆలోచన లేని వ్యక్తిగా మాట్లాడుతున్నాడు, చిన్నపిల్లగా లెక్క మాట్లాడుతున్నాడు.
అప్పట్లో బాలాకోట్ కావచ్చు, సర్జికల్ స్ట్రైక్స్ కావచ్చు ఇండియా చేసింది. సో ఇందుకు సంబంధించిన చేసిందని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఇందుకు సంబంధించిన వీడియోలు కావాలని చెప్పేసి కూడా ప్రతిపక్ష నాయకులు అడుగుతున్నారు, రాహుల్ గాంధీ అడుగుతున్నారు. కరెక్టేనా వీడియోలు బయట పెట్టడం?
వీడియోలు బయట పెడితే ఒకవేళ కరెక్ట్ అయినా కూడా బయట పెడితే మళ్ళీ లేనిపోనే గెలికి మరి కొట్లాట పెట్టుకున్నట్టు అయిపోతుంది. అది కరెక్ట్ కాదు అసలు.
రాహుల్ గాంధీ గారికి మేము విన్నవించేది ఏంటంటే, దేశం సంబంధించినటువంటి రక్షణ వ్యవస్థ ఏదైతే ఉందో అది సీక్రెట్ వ్యవస్థ. అది బహిరంగంగా ప్రపంచ దేశాల ముందు బహిరంగపరిచే విషయం కాదు. ఈ విషయం గౌరవ రాహుల్ గాంధీ గారు కూడా తెలుసు. కేవలం ప్రభుత్వాన్ని బదనాం చేయాలన్న ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు మాట్లాడుతూ ఉన్నారు.
ఆర్మీ మీద ఫస్ట్ మొదటగా ఆయనకు నమ్మకం లేదు. మన ఇండియన్ ఆర్మీ ప్రపంచ దేశాల కల్లా అత్యధికమైన శక్తివంతమైన ఆర్మీ. ఆర్మీ సైన్యాలలో కూడా మనది మొదటి స్థానం. ఏ ప్రపంచ దేశాలు తీసుకున్నప్పుడు సంఖ్య ఆర్మీకి సంబంధించి చాలా ఎక్కువ మోతాదులో మన వాళ్ళు ఉన్నారు. రాహుల్ గాంధీ గారు సరే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి గత చూసుకుందాం, 2008లో తాజా ఉగ్ర ఘటనలు జరిగినాయి. ఏం చేశారు? భారతదేశంతో ఇండియాకు Pakistan 4 సార్లు యుద్ధం జరిగింది. ఎప్పుడు 1948-49 టైంలో 1962 చైనా, 65 Pakistan, 71 బంగ్లాదేశ్ కోసం 1999 జూలై 26 కార్గిల్ యుద్ధంలో యుద్ధం జరిగింది. అది ఎవరు జరిపించారు? మన సైన్యం పవర్ ఏదో తెలియపరిచారు. అంతేగాని రాజకీయ నాయకుడు నేను ఇక్కడ పార్లమెంట్ ఢిల్లీలో కూర్చుంటాను ఇట్లా ఆపరేట్ చేస్తా అంటే కాదు కదా. పోరాడాల్సిన ఎవరు? సైనికులు. సైనికులు పోరాడుతున్నారు కదా. సైనికులు మీరు ఉన్నప్పుడు కూడా అదే సైన్యం, ఇప్పుడు కూడా అదే సైన్యం. కాకపోతే సంఖ్య పెరుగుతూ ఉంటుంది. దేశాన్ని ప్రేమించడంలో కానీ దేశాన్ని ప్రేమించాలన్నా ప్రేమించబడాలన్నా దేశంలో ఒక నాయకులు మన దేశాన్ని ప్రేమించే యువత ముందుకు వస్తున్నారన్న కూడా దానికి కారణం మన బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇది తెలుసుకోండి. గతంలో ఏం జరిగింది, సైనికులు ఏ విధమైన ఫెసిలిటీస్ మీరు ఇచ్చారు, ఇప్పుడు ఏ విధంగా ఇస్తున్నారు. ఇంత పవర్ఫుల్గా 25 మినిట్స్ అంత తక్కువ నివిడిలో మనం ఏంటో చూపించాం అక్కడ.
అంటే ఇప్పుడు రాహుల్ గాంధీ అసలు వాళ్ళ పక్షాన ఉండా భారతదేశంలో ఉండా అన్నది రాహుల్ గాంధీ అర్థం చేసుకోవాలి. దేశ భద్రతా విషయాలు ఏవైతే ఉంటాయో ఆ భద్రతా విషయాలు బహిర్గతం చేసేది ఎక్కడ లేదు. రాహుల్ గాంధీ గారికి ఇంత తెలివి లేకుండా మాట్లాడుతుండు. ఆయనకు అంత పక్క దేశం సైన్యం మీద ఉన్నంత ప్రేమ భారతదేశ సైన్యం మీద లేదనిపిస్తుంది. కాబట్టి రాహుల్ గాంధీ తెలివి తక్కువ మాటలు ఇవన్నీ ఆయన మాట్లాడే విధానం అనేది నాకు ఆయన చిన్నపిల్లలా మాట్లాడుతున్నది తెలుస్తుంది.
100% ఈ దేశంలో ఉన్నటువంటి సైనికులు భార్యా పిల్లలను వదిలిపెట్టి రాత్రింపగలు మన దేశాన్ని కాపలాగా కాస్తూ వాళ్ళు పనిచేస్తున్నారు. కానీ నీకు కూడా సైనికులుగా పనిచేస్తున్నారు. మరి నువ్వు వాళ్ళని వీళ్ళని అవమానపరిచినట్టే కదా. అంటే నీకు అవగాహన ఎంతవరకు ఉన్నది ఈ సైనికుల పైన అంటే దేశ సైనికుల పైన అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి రాహుల్ గాంధీకి ఈ విషయంలో తెలియలేదని అనిపిస్తుంది.
అలాగే భారత ప్రభుత్వం కూడా అగ్నిపథ్తో ఒకటి, అలాగే నార్మల్ ఆర్మీ రిక్రూట్మెంట్ చేసుకుంటుంది. సో ఇలా చేయడం వల్ల సైనికుల మధ్య విభేదాలు వస్తాయని చెప్పేసి కూడా అంటున్నారు ప్రతిపక్ష నాయకులు. ఇది ఎలా అంటారు?
ఎప్పుడున్నట్టు చేస్తేనే బెటర్. ఎందుకంటే ఒక ఏజ్, సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత యువకులు మాత్రం కొట్లాడగలుగుతారు, ఏజ్ అయిన వాళ్ళు ఏం కొట్లాడతారు? పరిగెత్తాలన్నా పరిగెత్తలేకపోతారు. అందు గురించి ఒక ఏజ్ ఉన్నంత వరకు కొట్లాడడం అనేది అది కరెక్టే, అది చేయడం కూడా కరెక్టే.
అనేక మంది యువకులకు ఉపాధి లేదని ఒక పక్కన మొత్తుకుంటున్న తరుణంలో నరేంద్ర మోదీ గారు సదుద్దేశంతో యువకులకు ఉపాధి కల్పిస్తుంటే అది మంచిది కాదని అనడం ఎంతవరకు సమంజసం ఆలోచన చేయాలి.
ఫస్ట్ అగ్నిపథ్ అంటే ఏంటో ఫస్ట్ రాహుల్ గాంధీ గారు తెలుసుకోవాలా, తెలుసుకొని విమర్శించాలి. తెలియకుండా విమర్శించుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు అగ్నిపథ్ పథకం వల్ల యువతకు ఉపాధి లభిస్తుంది. అదేవిధంగా ఒక దేశ రక్షకునికి ఎప్పుడన్నా భవిష్యత్తులో చైనాతో కానీ Pakistan కానీ వేరే దేశంతో యుద్ధం సంభవించినప్పుడు సైన్యం కావాలన్నప్పుడు ఈ అగ్నివీరికి సంబంధించిన వ్యక్తులు ముందుకు వస్తారు. అప్పుడు మన దేశ జనాభా ప్రపంచ దేశాల కల్లా చైనా తర్వాత ఇప్పుడు ఇంతకుముందు చైనా అండి, ఇప్పుడు మన దేశం ఫస్ట్ మొదటి స్థానంలో ఉంది, దేంట్లో జనాభాలో మొదటి స్థానంలో ఉంది. రేపు పొద్దున్న యుద్ధం జరిగిందనుకో, రేపు రాబోయే రోజుల్లో యుద్ధం జరిగిందనుకో, జనాభా ఎక్కువ ఉన్నారు, ఏం తెలియదు. మన రీసెంట్గా మాక్ డ్రిల్ నిర్వహించారు, అంటే బేసిక్ అవగాహన ఇట్లా ఇట్లా చేయండి అట్లా చేయండి మాక్ డ్రిల్ నిర్వహించారు. అది ఎట్లా తప్పించుకోవాలనేది ఉంది. ఈ అగ్నివీరు వల్ల ఏంటంటే మన వల్ల ఈ అగ్నివీరు వల్ల ఈ శత్రువులు ఏ విధంగా తప్పించుకోవాలని వాళ్ళకి వాళ్ళకి అర్థం కాదు. ఫస్ట్ రీసెంట్గా చనిపోయిన ఏపీలో చనిపోయిన వ్యక్తి కూడా నాయక్ గారు కూడా అగ్నివీర్ పథకంలో ఉన్న వ్యక్తే. అగ్నివీర్ సైన్యాన్ని ఇంకా ప్రోత్సహించాలి తప్ప సైన్యాన్ని కించపరిచే విధంగా ఉండకూడదు.
రాహుల్ గాంధీ అగ్నిపథ్ తీసినప్పుడు కూడా ఆయన ఏ విధంగా మాట్లాడిందంటే ఇది రెండు గ్రూపులు అయిపోతుంది, మీరు రాజకీయం చేస్తున్నారు, ఇది దీంట్లో రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే యువత ఉన్నారో 16-17 సంవత్సరాల వరకు మంచి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాడు. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడనో పోయి ఉద్యోగాలు చేసుకోవడానికి తిప్పలు పడే బదులు అగ్నిపథ్ స్కీమ్ కింద మంచి మంచి స్కీమ్ అది. అగ్నిపథ్ అనేది మంచి యువతకు ఒక ఆదర్శం, దేశానికి ఒక సైన్యం లాంటి కమిట్మెంట్ సైనికులు తయారవుతారు, మంచి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. దీనివల్ల రాహుల్ గాంధీ ఏ విధంగా ఆలోచిస్తున్నారు అన్నది ఆయన విజ్ఞతకే ఉద్దేస్తున్నామండి.
నేను ఒక్కటే అడుగుతా, భారతదేశం ఇది పాదయాత్ర చేసిండు, భారత్ జోడో యాత్ర అయినాడు. అంటే భారత్ జోడో యాత్ర అంటే భారత్ రెండు విడిపోయిందా? భారత్ జోడో యాత్రలో నువ్వేమని చెప్పినావు? ఎంతమందికి అయితే యువతనదో వాళ్ళకందరికీ నువ్వు ఉపాధి కల్పిస్తానని మాట ఇచ్చినావు. మరి నరేంద్ర మోడీ గారు ఏం చేసిండ్రు? అన్ని రాష్ట్రాలలో ఉద్యోగాలు ఏ డిపార్ట్మెంట్లో ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్ పోయిన తర్వాత చదువుకున్నటువంటి యువకులు వాళ్ళందరూ దేశం పైన ప్రేమ ఉండాలా, దేశ రక్షణ కోసం ఉండాలి, ఈ దేశం ప్రేమించే వ్యక్తులు ఉండాలని ఉద్దేశంతో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి సైనికులుగా చేరుస్తున్నాడు. కానీ ఇది చేర్చడం తప్పని నువ్వు ఎట్లా అనుకుంటావు? కానీ నీకు ఉన్నటువంటి ప్రేమ మొత్తం కెనడా, Pakistan, బంగ్లాదేశ్ ఆ దేశాల పై ప్రేమ ఉంది కాబట్టి ఈ దేశ భద్రత విషయంలో నీకు ఆలోచన లేదని చెప్పొచ్చు.
గాల్వాన్ ఘర్షణ జరిగింది, అంటే చైనా భారత్ సైనికుల మధ్య ఘర్షణ జరిగింది. ఇలాంటి సందర్భాల్లో ప్రతిపక్ష నాయకులు సైన్యానికి మద్దతుగా ఉండాలా, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలా, ఏం చేస్తున్నారు?
దేశం లోపల ఎక్కడ ఏం జరిగినా కూడా దేశానికి మద్దతుగా ఉండాలి. మా ప్రతిపక్షాలు ఎప్పుడు దుమ్మెత్తిపోయడం, ఎవరైనా ఎవరు ప్రతిపక్షాలు ఉన్నా కూడా ఒకరి మీద ఒకరు కొట్లాడడం తప్ప అది పక్కన పెట్టి అందరం దేశానికి మద్దతు ఇవ్వడం మంచిది. మన దేశంలో ఎవరైనా చనిపోయినా కూడా ఒక కాకి చచ్చిపోతే కూడా 10 కాకులు వస్తాయి. అట్లాగే దేశంలో ఎవరు చనిపోయినా, సైనికులు చనిపోయినా, పోలీసులు చనిపోయినా, రక్షించే వాళ్ళు ఎవరు చనిపోయినా కూడా వాళ్ళకి మద్దతుగా ఉండాలని నా ఉద్దేశం.
ఈ విషయంలో ప్రతిసారి రాహుల్ గాంధీ గారు దేశ రక్షణను హేళన చేసే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. మన దేశానికి మద్దతుగా మాట్లాడాలి తప్ప కోడిగుడ్డు మీద ఈగలు పీకడం అనేది సరైన పద్ధతి కాదని మేము భావిస్తూ ఉన్నాం.
ఇప్పుడు బేసిక్ నాలెడ్జ్ అండి, సైన్యానికి అండంగా ఉండాలి, సైన్యానికి అండంగా ఉండండి మీరు కూడా దయచేసి. అంతరంగిక కళ్ళలో జరిగినప్పుడు మనమంతా ఒకటని, భారతీయులంతా ఒకటని మొదటగా చాటి చెప్పాలి. భారతీయులం మనం, ఏదో మనం Pakistan చైనాలో కాదు కదా. మనకు నిత్యం ఏదో ఒక ఇప్పుడు ప్రపంచ దేశాలని శాంతియుతంగా లేదు, ఏదో ఒక దేశం నిత్యం ఏదో ఒక దేశంతో యుద్ధం జరుగుతూనే ఉంది. అంతరంగిక కళల్లో వచ్చినప్పుడు ఏదైనా బిల్లు ఒక బిల్లు చట్టరూపంగా దాల్చాలంటే పార్లమెంట్లో వాటిని ప్రతిపక్షము పాలకపక్షము రెండు ఉంటాయి, దానిలో సందర్శించుకోండి. అంతేగాని దేశానికి సంబంధించిన రక్షణ విషయంలో మాత్రము మీ వేరే దీనిలోనే వేరే వేరే దేశాలని మీరు రాహుల్ గాంధీ గారు విమర్శించడం అనేది కరెక్ట్ కాదు. ఎంతవరకు కరెక్ట్ కాదంటే యుద్ధం జరిగేటప్పుడు అందరూ ఒకటి కాండి, స్టార్టింగ్లో ఒప్పుకుంటారు. ప్రతిదీ మాకు చెప్పి చేయండి చెప్పి చేయండి అంటే కొన్ని సీక్రెట్స్ ఉంటాయి, కొంతమంది స్పై పట్టుబడుతున్నారు. మన ఇండియన్ ఆర్మీ కానీ ఎన్ఐ వాళ్ళే కానీ ఎంత తెలివిగా వాళ్ళని స్పైలను పట్టుకున్నాం, లేకపోతే ఇప్పుడు ఎంత దాడులు జరిగేటివి. వీటికి ఫస్ట్ ఇండియన్ ఆర్మీకి పవర్స్ ఇవ్వండి, పవర్స్ ఇచ్చిన తర్వాత ఏదైనా చేస్తాం. ఇప్పుడు మన నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత పవర్స్ ఇవ్వడం స్టార్ట్ అయింది కాబట్టి మనం ఏంటో ఏదో చూపిస్తున్నాం. మిగతా దేశాలు కూడా మనం చూసి నేర్చుకుంటున్నాయి. రఫేల్ యుద్ధ విమానాలు 36 రఫేల్ యుద్ధ విమానాలు కొనుగోలు చేశారు. మన S-400, బ్రహ్మచక్ర, ఇట్లా ఏమున్నాయి, బ్రహ్మోస్ ఉన్నాయి, తేజస్ ఉన్నాయి. మనకు అత్యధిక సైన్యాన్ని బలపరచండి. ఫస్ట్ సైన్యాన్ని బలపరచడానికి ప్రతిపక్షం కూడా దీనికి మద్దతు ఇవ్వాలి.
భారత సైన్యానికి ప్రతిపక్ష నాయకులు కావచ్చు, దేశంలో ఉన్నట్టు ప్రతి పౌరుడు కావచ్చు, ఏదైతే దేశ భద్రతా విషయంలో, సైనిక చర్య విషయంలో ఎలాంటి జరిగినా అని భారత సైన్యానికి అండగా ఉండాలి తప్పిస్తే రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. రాహుల్ గాంధీ చైనా ఇంకేమైనా ఇండియా విషయానికి వచ్చేసరికి ఆయన చైనా వాళ్ళు ఇండియా మీద దాడి, ఆయన ఇంత మూర్ఖుల్లా ప్రవేశిస్తున్నా అంటే ఒక పప్పు అంటే పప్పు విషయంలోనే రాహుల్ గాంధీ ఉన్నాడని నేను తెలియజేస్తాను.
రాజకీయం చేస్తే ఆయన అసలు భారతీయ పౌరుడే కాదు. ఇది భారతదేశ సార్వభౌమత్వానికి మాట్లాడాలి. ఇంటి విషయంలో మన ఇంటి లోపల అన్నదమ్ములం ఉంటాం, ఏదైనా జరిగినప్పుడు ఇంటి లోపలనే మాట్లాడుకోవాలి. పక్కింటి వాడు వచ్చి మనం మీద దాడి చేస్తే మనము చెప్పడం ఎట్లా ఉంటుంది? నువ్వు ఎన్ని గొల్లు కాల్చినావు, ఎన్ని రాకెట్లు పేల్చినావు, ఇవన్నీ చెప్పడం అవసరం అంటే అవగాహన లేనటువంటి వ్యక్తులు వీళ్ళు. ఎప్పుడు కూడా విదేశాల పైన ప్రేమ ఎక్కువ ఉంటుంది, ఇటలీలో ప్రేమ ఎక్కువ ఉంటుంది, Pakistan పైన ప్రేమ ఎక్కువ ఉంటుంది. అంటే Pakistan కి ఉన్నటువంటి సంబంధాలు ఉన్నాయి వీళ్ళకు. వాస్తవం చెప్పాలంటే అసలు వీళ్ళు ఏజెంట్లా లేకపోతే దేశ భద్రత కోసం దేశ పౌరులా? కానీ ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి హోదాకి ఎలాంటి పనికి రాలేదు. కాబట్టి రాహుల్ గాంధీకి కనీసం వారు జ్ఞానం లేనటువంటి మాట్లాడుతున్నారని చెప్పొచ్చు.